హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel sahithisai 4214. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే నేను లెమన్ జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ బెంగళూరులో కూడా ఎండలు అయితే చాలా మండిపోతున్నాయండి. ఇప్పుడైతే మా పిల్లలకి ఈ జ్యూస్ చేసి పోస్తాను. అలాగే నేనైతే ఈ రోజు ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను, లాజికల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. మీరు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అలాగే ఆ వీడియో కూడా ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లెమన్ జ్యూస్ తయారు చేస్తాను. చూసారు కదా, 5 అంటే 5 మినిట్స్లో చాలా క్విక్గా అయిపోతుంది. ఇలాంటి జ్యూసెస్ తాగితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అందుకే నేనైతే రెడీ చేశాను. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను చూడండి, సూపర్గా ఉంది. మీకు ఒక చిన్న ప్రశ్న. శ్యామ్ వాళ్ళ అమ్మకి నలుగురు పిల్లలు ఉన్నారు. ఒకరు మే, ఇంకొకరు జూన్, ఇంకొకరు జూలై. నాలుగో వ్యక్తి పేరేంటి? Your time start now. Time up. Answer is Shyam. అందరూ నన్ను తినడానికి కొనుక్కుంటారు, కానీ నన్ను ఎవరు తినరు. ఏమిటది? Your time is start. Time up. Answer is plate. ప్రాణం లేని చిన్న పాప అరచి పిలిచింది, ఎత్తుకుంటే చెవిలో గుసగుసలు చెప్తుంది. ఏమిటది? Your time start now. Time up. Answer is mobile. ఈయన వస్తే ఎవరైనా సరే నోరు తెరవాల్సిందే. ఏమిటది? Your time start now. Time up. Answer is ఆవలింత. కుట్టుకోవడానికి పనికిరాని దారం ఏమిటది? Your time start now. Time up. Answer is మందారం. ఒక గ్రహం లేకుంటే మరో గ్రహం వస్తుంది. ఏమిటది? Your time start now. Time up. Answer is ఆగ్రహం లేదా నిగ్రహం.
Thank you so much for watching.
Thanks for